ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నెంబర్ 9160921990, పటేల్ నగర్, amberpet, hyderabad. ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ స్వాతి. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం, సమాజం సంతోషంగా ఉంటాయని సహారా ఫౌండేషన్ అధ్యక్షుడు బాలు ముకుంద్ అన్నారు. ఆదివారం అంబర్పేట్లో సహారా ఫౌండేషన్ కార్యాలయంలో 38వ ఫౌండేషన్ డే కేకు కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 38 సంవత్సరాలుగా విజయవంతంగా సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పేదలకు, విద్యార్థులకు ఉచితంగా కుట్టుమిషన్, కంప్యూటర్ కోర్సుతో పాటు ప్రతి నెల వందల మందికి నిత్యవసర సరుకులు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, చిన్నపిల్లలు పాల్గొన్నారు.
నమిత నెక్స్ట్. ఎన్నో బర్త్డే? సహారాది ఎన్నో బర్త్డే ఇది?
రెడీ, క్లాప్స్ కొట్టండి.
నేను వైట్ రైస్ పెట్టియాలి పైన.
మాకు ముఖ్యంగా ఏమిటంటే కార్యక్రమాలు ఏమిటంటే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్, అంటే ఆడపిల్లల్ని ముందుకు తీసుకురావడానికి వాళ్ళకి ఎడ్యుకేషన్ సపోర్ట్ ఇస్తూ వచ్చామన్నమాట. వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే ఎక్కడైనా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో వాళ్ళని అడ్మిషన్ చేసేసి వాళ్ళకి స్కూల్ ఫీజు, వాళ్ళకి యూనిఫాము, వాళ్ళకి స్టేషనరీ ఇవన్నీ ఇచ్చి తర్వాత ఒక 60% ఆఫ్ మార్క్స్ సంపాదించుకుంటే వాళ్ళకి ప్రోత్సాహకరంగా కూడాను కొన్ని క్యాష్ అవార్డు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట.